హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
తాజాగా ఓటీటీలోకి వచ్చిన Telugu suspense survival thriller cinema Mask. ఓ delivery agent దొంగతనానికి వెళ్లి శవంతో ఒక గదిలో చిక్కుకుపోవడంతో కథ మొదలవుతుంది. ఆ తర్వాత ఎదురయ్యే ఊహించని ట్విస్టులతో ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఓటీటీలోకి తెలుగు కంటెంట్ సినిమాలు ఎక్కువగానే వస్తున్నాయి. Family drama, emotional, love romantic వంటి జోనర్స్తో పాటు థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే థ్రిల్లర్స్ కూడా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. అలా తాజాగా ఇవాళ OTT release అయిన Telugu suspense survival thriller cinema Mask. Nivas అనే వ్యక్తి డెలివరీ ఏజెంట్గా పనిచేస్తాడు. బతకడం కష్టంగా మారడంతో ఓ వృద్ధ జంట ఉన్న ఇంట్లోకి దొంగతనానికి వెళ్తాడు నివాస్. కానీ తీరా దొంగతనానికి వెళ్లిన నివాస్కు అక్కడ ఆడశవం కనిపిస్తుంది. దాంతో భయంతో వణికిపోయి ఆమెను లేపడానికి ట్రై చేస్తాడు. కానీ ఊహించని విధంగా శవంతో నివాస్ ఉన్న రూంకి లాక్ పడుతుంది. అర్ధరాత్రి నుంచి తెల్లారే వరకు ఆడశవంతో గదిలో ఇరుక్కుపోతాడు నివాస్. మరుసటి రోజు ఉదయం నివాస్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఆ తర్వాత ఏమైంది? ఆ మహిళను చంపింది ఎవరు? అసలు ఆ జంట ఇంట్లో డబ్బు ఉందని నివాస్కు ఎలా తెలిసింది? వారి ఇంటికే ఎందుకు వెళ్లాడు? నివాస్ ఎవరి ట్రాప్లో పడ్డాడు? హత్య నేరం నుంచి బయటపడ్డాడా? అనేవి మాస్క్ సినిమాలోని ట్విస్టులు. మాస్క్ సినిమాకు Kothapalli Suresh దర్శకత్వం వహించడంతో పాటు నిర్మాతగా బాధ్యతలు చేపట్టారు. అలాగే Vishal Bharadwaj సంగీతం అందించిన మాస్క్ సినిమాను కథగాని పిక్చర్స్ బ్యానర్పై నిర్మించారు. మాస్క్ సినిమాలో Ravann Reddy Nitture, శ్రీనివాస్ రెడ్డి, గడ్డం శ్రీనివాస్ ప్రధాన పాత్రలు పోషించారు. 35, 54 నిమిషాల రన్ టైం ఉన్న మాస్క్ ఈటీవీ విన్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఈటీవీ విన్ కథా సుధా వీక్లీ సిరీస్లో భాగంగా ఇవాళ మాస్క్ OTT release అయింది. అయితే మాస్క్తో పాటు మరో 3 సినిమాలను వారం వారం ఓటీటీ స్ట్రీమింగ్ చేయనున్నారు. ఈటీవీ విన్ 4 టేల్స్లో భాగంగా the mask, Ridhi, ఘటన, రైడర్ సినిమాలను OTT release చేయనున్నారు. వీటిలో మొదటగా మాస్క్ సినిమాను డిజిటల్ ప్రీమియర్ చేశారు. అక్టోబర్ 12 అర్ధరాత్రి నుంచే ఈటీవీ విన్లో the mask OTT streaming అవుతోంది. మొత్తంగా అర్ధరాత్రి శవంతో గదిలో ఇరుక్కుపోయిన వ్యక్తి చుట్టూ అల్లుకున్న మాస్క్ కథ ప్రేక్షకులను సీట్ల అంచున కూర్చోబెడుతుంది. థ్రిల్లర్ ప్రియులకు ఈటీవీ విన్లో అందుబాటులో ఉన్న ఈ చిత్రం మంచి ఎంపిక అవుతుంది. ఊహించని ట్విస్టులతో ఈ సినిమా తప్పక అలరిస్తుంది.